ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతి బ్రహ్మ భూర్భువస్వరావోహం వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే తస్వరస్వనః సహస్రధారశేభ్యः ఊర్ధ్వం వేదాన్వేదం.
ఏం కాదు లేరా నాయన, వచ్చారు వందేళ్ళు. మరి గ్రంథాలయ ఆధునీకరణ చేసి వివిధ అభివృద్ధి కార్యక్రమాలను స్థానిక గ్రంథాలయ చైర్పర్సన్ రవిచంద్ర గారి అధ్యక్షతన, అదేవిధంగా ముఖ్య అతిథిగా మా లైబ్రరీ రాష్ట్ర చైర్మన్ గారు రియాజ్ గారితో కలిసి వివిధ అభివృద్ధి కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులకు జ్ఞానాన్ని అందించాలంటే ఖచ్చితంగా ఊరూరా కనీసం మండల హెడ్ క్వార్టర్లైనా గ్రంథాలయాలు ఏర్పాటు చేసుకోవాల్సిన అవశ్య ఆవశ్యకత ఉన్నది. ఎందుకంటే విద్య లేకుంటే మనం ఏం సాధించలేం. మినిమం ఇప్పుడు జరుగుతున్నటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసమైనా కూడా మెటీరియల్ ఇవ్వాలనే ఉద్దేశంతో మెటీరియల్ అందించ.
లక్షలు సీతక్క గారి కృషితోటి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ తోటి ఈ బిల్డింగ్ నిర్మించబడింది. ఇది ఇంకా ఎక్స్పాండ్ అవుతుంది. నెంబర్ వన్ మొత్తం ఓకే. అట్లాగే ఇంకా ఇక్కడ నేను కూర్చున్న వాళ్ళని విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇందులో చాలామంది గవర్నమెంట్ ఆఫీసర్స్ ఉన్నారు, యంగ్ పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు, యంగ్ కలెక్టర్స్ ఉన్నారు. మీరు ఇక్కడ మా సెక్రటరీ అలివేలు గారు ఉంటారు, ఆమె వెరీ సీనియర్ ఆఫీసర్. మీ దగ్గర చదివిన పుస్తకాలు ఏమైనా ఉంటే, లేదా విలువైన పుస్తకాలు ఏమైనా ఉంటే, లేదా ఈ పుస్తకాల వల్ల ఈ గ్రంథాలయానికి ఉపయోగపడుతుంటే pay back to the society, అంటే ఏ సొసైటీ అయితే మమ్మల్ని మనల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చిందో ఆ సొసైటీకి మళ్ళీ మనం రుణం తీర్చుకోవాలనుకున్నప్పుడు మా లైబ్రరీకి పుస్తకాల రూపంలో ఆ రుణం తీసుకోవాలని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను అందరినీ. ఎందుకోసం అంటే సీతక్క ఈరోజు తెలంగాణ సమాజానికి ఒక ఐకాన్. చాలామంది మహిళలు, అంటే ఆమె ఎక్కడ ఉన్నా కూడా వందలాది మంది మా కాంగ్రెస్ పార్టీలో కూడా she crowd puller, అంటే నిలబడితే వేలాది మంది వస్తూ ఉంటారు. ఆమె ఈ నియోజకవర్గాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నప్పుడు ఈ నియోజకవర్గం అన్ని రంగాల్లో కూడా ఆదర్శంగా సమాజానికి నిలవాలి. ఆమె ఆదర్శవంతమైన నాయకురాలుగా ఉన్నప్పుడు అందుకోసం ఒక టీం వర్క్ బాగా అవసరం మనకి. అందుకోసం life is not a journey in between enjoyment to enjoyment, it should be journey in between achievement to achievement. కాబట్టి ములుగు ఈరోజు మొట్టమొదటిసారిగా ప్రగతి పదంలోకి ప్రగతి రథాన్ని తీసుకొని సీతక్క గారి నాయకత్వంలో పనిచేస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సీతక్క గారు బేసికల్గా వారి పట్ల వారికి ఉండే ఒక వాత్సల్యం ఏదైతుందో అది అభివృద్ధికి దోహదపడతా ఉంది. అట్లాగే మా నాయకుడు ఈరోజు ఏ సమాజం అయితే క్రిమి లేయర్ సమాజంగా ఉండకూడదు, ఏ సమాజం కూడా బేసికల్గా ధనవంతులకు మాత్రమే ఉపయోగపడద్దని చెప్పేసి సోషలిస్ట్ నినాదం తీసుకున్న రాహుల్ గాంధీ గారి అడుగుజాడల్లో ఐడియాలజికల్ నడుస్తున్న నాయకుల్లో సీతక్క గారు వారు. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, ఇక్కడ కూర్చున్న పిల్లలు ఉన్నారు చాలామంది, twinkle twinkle little stars, they are the future pioneers of the society. So Mulugu library భవిష్యత్తులో ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ తప్పనిసరిగా రాష్ట్ర బడ్జెట్లో నుంచి కూడా ఇంకా సీనియర్ ఆఫీసర్ అలివేలు గారు ఉన్నారు, ప్రపోజల్స్ పెట్టమని వాళ్ళు రిక్వెస్ట్ చేస్తూ సీతక్క గారి చొరవతోటి, అట్లాగే జిల్లా కలెక్టర్ ప్రధానంగా మున్సిపల్ కమిషనర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, కొంచెం వాటర్ సౌకర్యాన్ని ఇక్కడ కొంచెం చక్కగా చూసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇదే ఇది మనకు మొట్టమొదటిసారిగా మున్సిపాలిటీ అయింది. మీ అభివృద్ధిని మొట్టమొదటిసారిగా లైబ్రరీలో చూపెట్టినప్పుడు ఏమైందంటే టూరిస్టులు వస్తారు మన దగ్గరికి. ప్రాంతంలో ప్రాచీన సమాధులు ఉన్నాయి, ఇక్కడ మొట్టమొదటి ప్రాచీన నాగరికత ఇక్కడ వర్ధిల్లిన సాక్ష్యాలు ఉన్నాయి. ఇక్కడ వారి ఆధ్వర్యంలో మనకి మనకు బ్లాక్బెర్రీ ఐలాండ్ కూడా ఎస్టాబ్లిష్ చేశారు. మరి లైబ్రరీలో మనం దీంట్లో మనం ఏం చేద్దామంటే భవిష్యత్తులో నేను టూరిజం మినిస్టర్ గారితో కూడా సీతక్క గారితో మాట్లాడి ఇక్కడ ఒక చిన్న రూమ్ కట్టేసి బేసికల్గా ములుగు టూరిజం ఏ గ్లాన్స్ అనే పేరుతో ఫోటోలు అవన్నీ చెప్పినప్పుడు ఇది ఒక ఐడియల్ సెంటర్గా ఉంటుంది, వచ్చే వాళ్ళకు కూడా నిదర్శనంగా ఉంటుంది. ఇక్కడ కానీ లేదా మన గట్టమ్మ గుట్ట దగ్గర అక్కడ ఆగుతారు కాబట్టి అక్కడ ఒక చిన్న రూమ్ వేసినా కూడా ఈ ములుగు ప్రాంతంలో టూరిజంలో ఏమున్నాయో అక్కడ కనబడతా ఉంటాయి. మొన్న తాడవాళ్ళు పోయినప్పుడు అక్కడ ఒక రెస్ట్ అక్కడ ఒక గెస్ట్ హౌస్ ఉంది, కానీ ములుగు టూరిజానికి సంబంధించిన చిన్న వాళ్ళ పేరుతో రాసి పెట్టారు. కానీ ములుగులో ఇంకా చూడాల్సినవి అనేక ఉన్నాయి. ఈ రోజు తెలంగాణలో ఎవరైనా రావాలనుకుంటే హైదరాబాద్ నుంచి డైరెక్ట్గా ములుగే వచ్చే విధంగా టూరిజాన్ని డెవలప్ చేసే అవకాశం ఉంది. కాబట్టి జిల్లా అధికారులందరూ ఈ రోజు ఏ ప్రజలకైతే ఐకాన్గా సీతక్క గారు ఉన్నారో అభివృద్ధిలో కూడా.
రాబోయే కాలంలో ములుగును అన్ని రంగాలలో ఇప్పటికే ఒక IT company వచ్చింది, ఇంకా రెండు కంపెనీలు రావడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే వాళ్ళకి బిల్డింగ్ తక్షణం ఇద్దామంటే ఆ స్థాయిలో మన దగ్గర బిల్డింగ్స్ లేవు. కాబట్టి కలెక్టర్ గారు ఒక నాలుగు కోట్లతోటి IT కోసమే ఒక స్పెషల్గా బిల్డింగ్ కూడా ఎస్టిమేషన్ వేయించి ఇవ్వడం జరిగింది. అది కూడా మా పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఇచ్చి మరొక రెండు IT కంపెనీలు తీసుకొచ్చి IT వాళ్ళకి ఇక్కడ మరి టాస్క్ ద్వారా మనం మన ములుగు మా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గరనే ట్రైనింగ్ ఇస్తున్నాం గత ఆరు నెలలుగా. అందులో ట్రైన్ అయ్యేటువంటి వాళ్లకు ఎనభై మందిలో డెబ్బై తొమ్మిది మంది దాదాపుగా ఉద్యోగాలు వచ్చినాయి. ఇప్పుడు ఒక మూడు కంపెనీలు కూడా తీసుకొచ్చి, మూడు IT కంపెనీలు తీసుకొచ్చి ఇక్కడ మన పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కూడా క్రియేట్ చేయాలని ఆలోచనతో ఉన్నాం. అదే కాకుండా ములుగు మరి మంచి టూరిజం ప్లేస్, దాన్ని మనం గట్టమ్మ కాడ ఇందాక రియాజ్ అని అన్నట్టుగా ఖచ్చితంగా గట్టమ్మ కాడ ఎంటర్ అయితే ఇటు లోపలికి పోతుంటే ఏమేమి ఉంటాయో అక్కడనే తెలిపేటువంటి మరి బొమ్మలు కానీ లేదా మరి పెయింటింగ్స్ కానీ స్టోరీస్ కానీ తప్పకుండా రాయించి పెడతాం. ఇప్పుడు గట్టమ్మ కాడ కూడా ఒక మంచి బ్యూటిఫికేషన్ ఆల్రెడీ రామప్ప పోయే దగ్గర జంగాలపల్లిలో చేస్తా ఉన్నాం, అది ములుగులో కూడా ఉన్నాయి, రామ మన గట్టమ్మ కాడ కూడా చేస్తాం, పసరాలో చేస్తాం, జంక్షన్లన్నీ కూడా డెవలప్ చేస్తా ఉన్నాం. ములుగు వచ్చినామంటే అడవుల్లోకి పోతుంటే ఎలాంటి వాతావరణం ఉంటుంది, ఇప్పుడు రామప్ప పోతుంటే అక్కడ ఏమేమి ఉంటాయి అనేది ఆ సిమ్ ఆ జంక్షన్ కాడ చూస్తేనే అర్థమవుతుంది. పసరకాడ నుంచి మేడారం అయిపోతుంటే తల్లి రూపం ఏంటిది, కుంకుమ భరణిలోంచి మరి చెయ్యెత్తి కత్తి పట్టుకొని ఆనాడు యుద్ధం చేసిన ప్రతిరూపం పెడతా ఉన్నాం. తాడువాయి దగ్గరికి పోతే ట్రైబల్స్ డ్యాన్సులు పెడతా ఉన్నాం. ఇట్లా ఇక్కడికి వస్తే మంచి జంగల్ పెట్టడము, మంచి నీటి వాటర్ ఫౌంటైన్ లాగా ములుగులో ములుగు ములుగును ప్రేమిస్తున్నాం అనేటువంటి సింబల్స్ ఇలాంటివన్నీ కూడా ఆల్రెడీ వర్కులు స్టార్ట్ అవుతుంది. కొంత టైం పడుతుంది కానీ ఖచ్చితంగా ములుగును ఉన్నత ఉన్నతీకరిస్తాం, అభివృద్ధి చేస్తాం. మార్కెట్ కూడా, మార్కెట్ ఇక్కడ ఉంటే బాగుంటుందా, ఊరుకు దూరంగా ఉంటే బాగుంటుందా అని కొద్దిగా సందిగ్ధంగా ఉంది. కాబట్టి ఎందుకంటే మార్కెట్ అనేది చాలా విశాలంగా ఉండాలి. మరి నాన్ వెజ్ వెజ్ మార్కెట్ అనేది కూడా ఉంటుంది. కొంత పెద్దగా కూడా చేసుకోవడం ఇది చాలా అవసరం. ఆల్రెడీ బస్ స్టాండ్ కూడా మంచి షేప్లో తయారవుతుంది. ఇట్లా మనం అన్నీ కూడా చేద్దాం. ఇక్కడ ఉన్నటువంటి పట్టణ ప్రజలు కూడా అభివృద్ధిలో భాగం పంచుకోవాలి. అప్పుడప్పుడు ఇలాంటి మంచి కార్యక్రమాల్లో కూడా స్వచ్ఛందంగా కూడా స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు ఆర్థికంగా కానీ, శారీరకంగా కానీ, శ్రమదానం ద్వారా కానీ, ఒక పుస్తకము, ఒక ఏదో ఒక టేబుల్ అలాంటిది కూడా ఏర్పాటు చేయడంలో సహకరిస్తే చాలా బాగుంటుందని కోరుకుంటూ, మరి ఇక్కడ రీడర్స్గా ఉన్నటువంటి.